విన్నా శత్రువెవడో మరణించే చెప్పుమయ్యా. భలే భలే. హరివీర భయంకరుడైనటువంటి అర్జునుడితో యుద్ధం బావా, నువ్వు అవసరం లేదు, ఇక్కడే ఉండు రథంలో, నీ ఇల్లు వస్తా అన్నాడు. సరే పో, నీకు ఆయుధం పడింది అనుకున్నాడు మనస్సులో కృష్ణ పరమాత్మ. సరికి పెద్దలారా, చెట్టుకు బంధించి ఉన్నాయి యజ్ఞాశ్వాలు చూచారు. అని ఎప్పుడైతే అలా గొంతు ఎత్తి పిలిచాడు కృష్ణ పరమాత్మని, అంతకు ముందు నుంచి అటే చూస్తున్నాడు.
రాజేశ్వరి పంచ శక్తిపీఠ రూపిణి నా భాగ్యమా ధర్మాంబికే నన్ను కన్న తల్లి నా భాగ్యమా నారాయణి ధర్మాంబికే నన్ను కన్న నారాయణి ధర్మాంబికే నన్ను కన్న తల్లి నారాయణి ధర్మాంబికే నన్ను కన్న కనకాంగి రామ పతి సోదరి కనకాంగి రామ పతి సోదరి కనకాంగి రామ పతి సోదరి కరుణింపవేయ కాత్యాయిని కరుణింపవేయ కంచుకమురో మాచమానే ఘన కంచుకము రామ భక్తుల ముద్ర బిళ్ళయు రో మాచమా.
శ్రీరాముని నేడు కనుగొంటిని, శ్రీరాముని నేడు కనుగొంటిని, శ్రీరాముని నేడు కనులారగా కామితంబు నీరడు కనులారగా మితంబుదీర కనుగొన ఇనకూలమందు ఇంపుగా పుట్టిన ఇడనాడు కనుగొంటిని ఇలలోన సీత ధీరులైన సుగ్రీవాది ప్రముఖులు. ధీరులైన సుగ్రీవాది ప్రముఖులు వెనుతేసేయ త్యాగరాజనుతో నీడడు కనుగేర కనుగొంటిని కనుగొంటిని కనుగొంటిని.
నామము తెలిసి రామచింతనతో నామము తెలిసి రామచింతనతో నామము తెలిసి రామచింతన ఓ మనసా తెలిసి రామచింతనతో నామము నిమిషమైన తలపులన్నీ నిలిపి నిమిషమైన తలపులన్నీ నిలిపి నిమిషమైన తలపులన్నీ తారక రూపుని నిజతత్వములను తారక రూపుని నిజ ఆమానవ జన గురువీరు ఆమానవ జన గురువీరు రిగమ పమ గమరి సరి సా రి గమ రి గమ పమ గమరి సరి ని పరి స ని సరి గమ రి రి పమ.
సిద్ధనాయకం సుధామయూఖలేఖయా విరాజమానశేఖరం మహాకపాలి సంపదే శిరోజటానమస్తు నః.
సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురే. ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురే కృష్ణుడు. వచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను తీయించగాను ఇచ్చగించి వినుచున్నాడీ కృష్ణుడు. వచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను తీయించగాను ఇచ్చగించి వినుచున్నాడీ కృష్ణుడు.
నవదుర్గా స్వరూపిణి నవనవలావణ్యధుని నవరాత్రుల పూజలని నవలోకింతును. కాలమును నియమించే శ్రీ మహాకాళికా, శ్రీ మహాకాళికా వాగ్బుద్ధి.
దివ్య ప్రభావం.
నీరాజనం, నృత్య నీరాజనం స్వామివారికి సమర్పిస్తూ ఈ త్యాగరాజ స్వామి ఉత్సవాలను శోభాయమానం చేస్తూ ఒక ఆధ్యాత్మిక శోభను వేములవాడలో మనందరికీ కూడా పంచుతున్నటువంటి కళాకారులందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లండి, కరతాళ ధ్వనులు, అభినందనలు. త్యాగరాజ స్వామి యొక్క ఆరాధనోత్సవాల సందర్భంగా ఆలయ పక్షాన గౌరవనీయులు ఈవో గారు వీరందరినీ కూడా చిన్నారులను అలాగే ఈ టీం.
ఆగమ వేదాద్యంతరహిత పదే అభీష్ట వరద శ్రీ మహా. కవీంద్ర రవి వినుత కనకమయ దివ్య కవీంద్ర రవి వినుత కనకమయ దివ్య చరణి చరణ కమలములు నమ్మితిని కవీంద్ర రవి వినుత కనకని కవీంద్ర రవి వినుత కనకమయ దివ్య చరణ కమలములు నమ్మితిని వరద శ్రీ మహాగణపతి ఆగమ వేదాద్యంతర.
వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర దీన వినాయక పాద నమస్తే. మూషిక వాహన.
మోదక మర కర్ణ విళంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే విఘ్న వినాయక పాద నమస్తే.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ.
డింక్ తక్ డింక్ తక్ తక తరకడ తక డింక్ తక్ తక డింక్ తక్ తక డింక్ తక్ డింక్ తక్ తక తరకడ తక డింక్ తక్ తక తరకడ తక చం తరకడ తక డింక్ తక్ తక తరకడ తక జం తరకడ తక తరకడ తక జం తరకడ తక తరకడ తక తరకడతం తరకడ తక జం తరకడ తక తరకడ తక తరకడతం తరకడతం తరకడతం.
శూలటంక పాసదండ పాణిమాదికారం శ్యామకాళిమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం.
దిం తక్కిట్ట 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 దిం తక్కిట్ట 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 తక్కిట తక తరకిట తక తక్కిట తక తరకిట తక తై తక్కిట తక తరకిట తక
అట్టహాస భిన్న పద్మ
దిం తత.
కాలభైరవాష్టకం పఠంతి యే.
శంభో శివ శంభో
శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో. గంగా కరుణాకర మామవ భవసాగర తారక గంగాధర శంకర కరుణాకర మామవ భవసాగర శివ శంభో స్వయంభో శంభో శివ శంభో స్వయంభో.
विरूपाक्षं निर्मलं निलयप्रभं नमामि शिरसा देवं किं नो मृत्यु करिष्यति वामदेव नो मृत्यु करिष्यति। नमः शिवाय साम्बाय हरये परमात्मने प्रणतक्लेशनाशाय योगिनां पतये नमः। अनाथ परमानन्दं कैवल्यपदगामिनं नमामि शिरसा देवं किं नो मृत्यु करिष्यति। स्वर्ग।
మెరిసే కళ్యాణ సూత్రముకు నీరాజనం, కాంతులందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం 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 నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికి నీరాజనం, ఆత్మార్పణతో నిత్య నీరాజనం, బంగారు తల్లికిది నీరాజనం నీరాజనం.
ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా దీంట్లో మరి అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి
స్వామి 8 ఒకడే చెప్పుకుంటున్నాడు దేవుడితో, నా జన్మ కారణం ఏంటంటే నన్ను ఎందుకు పంపించావు, నాకంతా అగమ్యగోచరంగా ఉంది స్వామి అని దేవుడితో చెప్తుంటే తల్లిదండ్రులు వచ్చారండి వెనక నుంచి. ఏమనిపిస్తుంది, ఒక్కడే నన్ను ఎందుకు పుట్టించావు, నాకంత అగమ్య పిల్లవాడికి ఏమన్నా పిచ్చోడైపోతాడా? తల్లిదండ్రులకు భయం అనిపించి పెద్దలను అడిగారు, ఏదైనా పనిలో పెట్టండి, నారాయణ సూరి విద్వాంసుడే, మహాపండితుడే, చిన్న చిన్న విషయాలు తెలియవు బాబు, గొప్ప గొప్పగా చదువుకున్నాడు కానీ చిన్న చిన్న విషయాలు తెలియదు. ఏం పని చెప్పాలి? ఏదో పని చెప్పబోయా అంటే ఆ కొడవలి చేతికిచ్చి అన్నమయ్య పక్కనే ఉన్న అడవికి వెళ్ళి గడ్డి కోసుకురమ్మన్నాడు. ఏదో పని చెప్తే పిల్లవాడు బాగుపడాలని. సరే అని అన్నమయ్య తండ్రి గారు ఇచ్చిన కొడవలు తీసుకుని అడవికి బయలుదేరి వెళ్ళాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. సంకీర్తన ఆవిర్భావంతో మన కథ ముగించేద్దాం. నా హరికతే అన్నమయ్య కాదు, ఇప్పుడు సంకీర్తన ఆవిర్భావం. మొట్టమొదటి సంకీర్తన పుట్టినంత వరకు మన కథ చెప్పుకుందాం. అడవికి వచ్చాడండి. అసలు ఆ ప్రకృతి సౌందర్యానికి పులకించిపోయాడు పిల్లవాడు. అట్లాంటి దృశ్యం ఎప్పుడు చూడలే జీవితంలో. గాలి వీస్తున్నదండి, ఆ గాలిలో ఓంకారాన్ని వింటున్నాడు. ఎలా గాలి ఓ ఏదో గాలిలో ఓంకారం వింటుంటే ఆ చెట్టు మీద ఎక్కడో కోయిల అని కూస్తున్నదండి. ఏదో అవ్యక్తమైన ఆత్మానందకరమైన అద్భుతమైన అనుభూతి ఏదో కలుగుతున్నది. పక్షులు చెట్ల మీద అని రెక్కల శబ్దాలు చేస్తుంటే అది మృదంగంలా వినిపిస్తుందట పిల్లవాడికి. అని కోయిల కూస్తుంటే ఆ పంచమస్వరంలో కూస్తున్న ఆ కూతే అన్నమయ్యకు శృతిలాగా వినిపిస్తుందట. అది ఇక్కడ వాయిలంలాగా ఆయనకు వినిపించిందేమో. అదిగో అన్నమయ్య అది అట్లా ఏదో అవ్యక్తమైన ఆత్మానందకరమైన అద్భుతమైన అనుభూతి ఏదో పొందుతున్నాడు. అప్పుడే తొలి తెలుగు సంకీర్తన పుట్టబోతున్నదో ఏమో. ఆ పక్షుల రెక్కల శబ్దాన్ని మృదంగంగా, ఆ కోకిల కూస్తున్నటువంటి నా శృతిగా చేసుకున్న ఆ అన్నమయ్య హృదయపు అంతరాంతరాల నుంచి, ఆ గడ్డి కోస్తున్న అన్నమయ్య హృదయంలోంచి ఓ తొలి తెలుగు సంకీర్తన మనమందరం బాగుపడాలన్నట్లు భక్తితో పొంగి వచ్చిందట. ఏమని? భావములోన భావములోన బాహ్యమునందున గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 అని కొలువవో మనసా భావములు. అఖిల దేవతలు హరిలోనివే, బ్రహ్మాండంబులు హరినామములే, అన్ని మంత్రములు నామములే, అన్ని మంత్రములు హరి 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 అనవు మనసా భావములోన బాహ్యమునందున గోవింద గోవింద.